అందరూ కలిసి చూడదగ్గ ఒక చిత్రం. అందరూ ఫ్యామిలీస్ మొత్తం థియేటర్కి రావచ్చు. దయచేసి ట్రైలర్ చూడండి, మీకు నచ్చితే ఇంకొక పది మందికి చెప్పండి. మీకు fantasy, action, adventure, emotion, elevation, devotion అన్నీ కలగలిపిన ఒక proper commercial cinema September twelfth రాబోతుంది. Thank you everybody, thank you for doing this. Thank you అండి.
Thank you Teja గారు. డైలాగ్ చెప్పాలి అని అంటున్నారు తేజ గారు, ఖచ్చితంగా మీరు
నా
చెప్తున్నారు.
ఏంటి స్టెప్ వద్దులే బ్రదర్, డైలాగే బెటరు. స్టెప్ మనకేం రాదు బ్రదర్, ఏదో మేనేజ్ చేసా అంతే, అక్కడ వదిలేసేయండి. డైలాగ్ అయితే ఓకే. నాకు ఎందుకో నేను సినిమాలో చెప్పిన డైలాగ్ కూడా నిన్న ఎవరో ఏదో ఇంటర్వ్యూ చేస్తుంటే అంటే నాకు అనిపించింది కరెక్టే కదా, ఇది కొంచెం నా లైఫ్కి కొంచెం కనెక్ట్ అయ్యేలాగా ఉందేంటి డైలాగ్ అనిపించింది. నా నా పర్సనల్ లైఫ్కి కూడా కనెక్ట్ అయ్యేలాగా ఉంది అనిపించింది ఇందాక ట్రైలర్లో మీరు చూసిన డైలాగు. నేను ఏమనుకోవద్దే, సారీ, మూడు నాలుగు భాషలు చెప్తున్నా కదా, మర్చిపోయా.
ఓకే,
తప్పు చెప్తే నన్ను క్షమించండి. ఆయన కూడా ఆయన కూడా ఒక నాలుగు భాషలు పనిచేస్తూ నన్ను ఎప్పుడూ చూడని మనుషులు నన్ను నమ్మారు, నాతో లేని నా తల్లి నన్ను నమ్మింది, ఇక నేను నమ్మటమే మిగిలింది. Thank you, thank you everybody.
thank you so much. And yes, అంటే యాక్చువల్లీ పెద్ద సినిమాకి అన్ని పెద్దగానే జరుగుతాయని పెద్ద కట్అవుట్ కూడా చూసాం మేము. అండ్ పెద్ద బ్యాక్గ్రౌండ్ చూస్తున్నాం. ఇదే ఫస్ట్ టైం చూడడం నేనైతే ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ని. అంటే చాలా ఈవెంట్స్లో ఇంత పెద్దగా జరిగింది అనమాట ఇది. ఈ పెద్ద బ్యాక్గ్రౌండ్లో ఒకటి మేము కోరుకుంటున్నాం, అంటే మీ ఇద్దరు ఒక అది ఒకసారి రీక్రియేట్ చేస్తే బాగుంటుంది అని మాకు అనిపించింది, అనిపించగానే వచ్చేసింది. యా,
ఆ, ముఖ్యంగా సారీ, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇలాగ మా ఫంక్షన్ ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసినందుకు ప్రతి ఒక్క ఫ్యాన్కి, వెల్ విషర్కి thank you. మీ అభిమానం కనిపిస్తుంది దారి పొడిగిన. లవ్ you. ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. నాకు ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలు వచ్చినా కూడా ఇంత అభిమానం చూపిస్తున్నారంటే రియలీ I'm happy. అలాగే శ్రేయస్ మీడియా వారికి కూడా thank you so much పేరు పేరున for supporting me always. Love you all అండి. వర్షాలు పడుతున్నాయి, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా మీ ఇంటికి వెళ్ళండి. మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అక్కడ. Love you all, thank you.
So thank you Manoj గారు, thank you so much. ఒకసారి రీక్రియేట్ చేద్దామా మరి ఇక్కడ? అమ్మో, అది చాలా బరువుగా ఉంది తెలుసా ప్రాప్. యా, సో మరి ఆ పోస్టర్ని రీక్రియేట్ చేయబోతున్నాం ఈ వేదిక మీద ఇప్పుడు. మనోజ్ గారు, తేజ సజ్జా గారు, అమ్మో అది చేస్తే చాలండి. ఓకే, Thank you, thank you so much. We have a Q and A session. Before that actually ఒక ఫోటో కోసం uh, విశ్వప్రసాద్ గారు ఇంకొంతమంది వేదిక మీద పిలవ.